నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద సేలువుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఎనభై వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై రెండు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఎనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేల్ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదమూడు వేల నాలుగు వందల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వేడిదారు మరిన్ని విశేషాలతో రేపటి వీడుల దా అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్